మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో అందరికీ వందనాలండి. ఇంత గొప్ప అవకాశం ఇచ్చిన నా ఆత్మీయ తండ్రి ఐజాక్ గారికి నా వందనాలు. నా సాక్ష్యం ఏంటంటే, నేను చిన్నప్పటి నుంచి ఇక్కడికే వస్తున్నాను. తర్వాత ఇక్కడే నేను ప్రేయర్ చేయించుకుంటే నాకు సాఫ్ట్వేర్ జాబ్ వచ్చింది. తర్వాత బిజినెస్ కూడా చేస్తున్నా, ట్రాన్స్పోర్ట్ బిజినెస్. అందరూ దీవించబడ్డాక చర్చికి వస్తారు రెగ్యులర్గా ప్రతి వీక్. కానీ నేను దీవించబడ్డా కాబట్టి చర్చికి రావట్లేదు వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి. ఎందుకు ఇట్లా చెప్తున్నా అంటే, నా జాబ్ పోయింది, నా బిజినెస్ పోయింది. తర్వాత నేను ఇప్పుడు సేవకున్నైనా, అందుకే రావట్లేదు. ఎందుకంటే దైవజనుడు సువార్త చెప్పడమే కాదు, శిష్యులుగా చేయమని కూడా మన ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పారు. అందరూ సంఘాన్ని కడతారు కానీ మహిమగల సంఘాన్ని కట్టడం అనేది కష్టము. ఆ మహిమగల సంఘం మన paralokanestham నేను నమ్ముతున్నా. ఎందుకంటే ఈ మహిమగల సంఘం నుంచి శిష్యులుగా దేవుడు చేయమన్నట్టుగా దైవజనుల్లో నుంచి దేవుడు నన్ను ఈ సంఘంలో నుంచి నన్ను దైవ సేవకుడిగా నన్ను లేపెట్టిన అనమాట. ఇప్పుడు నేను వికారాబాద్ ప్రాంతంలో సువార్త చేస్తున్నా. ఇప్పుడు నేను పాస్టర్నైనా. ఇది ఎప్పటి నుంచో చెప్దాం అనుకుంటున్నా కానీ నాకు టైం దొరకట్లేదు. సండే నేను కూడా ప్రేయర్లు నడిపించాలి కదా. ఈ ఈరోజు సాయంత్రం నాకు టైం దొరికింది. ఈ చిన్న సాక్ష్యం దేవు దేవుడు దీవించినట్టుగా మనం ఇక్కడ చెప్పాలని వచ్చిన. ఎన్నోసార్లు దేవుడు పిలిచినప్పుడు నేను నెగ్లెక్ట్ చేసిన సేవకి. నేను ఎప్పుడు ఇక్కడ మన బిజినెస్ పీపుల్స్ కోసము, అదేవిధంగా జాబ్ జాబ్ పీపుల్స్ కోసం ప్రార్థన చేస్తే, నేను వచ్చిన బిజినెస్ కోసం నా జాబ్ కోసం ప్రార్థన చేయించుకున్నప్పుడల్లా, అంతకుముందు దైవజనుడు మన దైవజనుడు ఐజాక్ గారు ఒకటే మాట అంటుండే, తండ్రి ఈ యవ్వన బిడ్డని మీరు సేవలో బలంగా వాడుకోనండి అని ప్రార్థన చేసేది. నేను అయ్యగారిని తిట్టుకునేవాడిని చాలాసార్లు, ఏనేంది నా బిజినెస్ కోసం చేయకుండా జాబ్ కోసం చేయకుండా ఇట్లా మాట్లాడుతుండేందని. కానీ దేవుడే ఆయనలో నుంచి నాకు అట్లా మాట్లాడేది. మొత్తానికి నాకు పెద్ద కేసు అయింది, మర్డర్ అటెంప్ట్ కేసు అయింది. కేసు అయిన తర్వాత నాకు కోర్టులో నాకు పద్దెనిమిది సంవత్సరాలు జైలు శిక్ష వెయ్యాలి. ఎందుకంటే లారీల బిజినెస్ మాది, ట్రాన్స్పోర్టు. తర్వాత దానికి పడి పడక నా మీద మర్డర్ అటెంప్ట్ కేసులు పెట్టారనమాట. తర్వాత నేను అయ్యగారి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకున్న తర్వాత ఆ కేసులన్నీ ఫేక్ కేసులు అయ్యా, ఇట్లా చేశారంటే అన్నీ పోతాయని చెప్పిండు. ఇంటికి పోయిన తర్వాత నేను ఒకటే అనుకున్నా, తండ్రి మీరు నన్ను పిలుస్తున్నారు, నేను సేవకు వస్తా అని చెప్పి అనుకున్నా. వన్ మంత్లో ఇది ఫేక్ కేసు అని కోర్టు వారు జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక. నేను కూడా మన paralokanestham అంత పెద్ద సంఘాన్ని కట్టాలని నా కోరిక. అందరు నా కోసం ప్రార్థన చేయండి. అందరికీ వందనాలు, అయ్యగారికి వందనాలు.